శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి ఛానల్కు స్వాగతం. అందరికీ నమస్కారం. మనం శ్రీ లలితామాత యొక్క నామముల విశేష అర్థములు తెలుసుకుంటున్నాం. మనం ముందుగా ఒక్క మాట తెలుసుకుందాం. లలితోపాఖ్యానం, లలిత సహస్రనామాలు హయగ్రీవ స్వామి వారు అగస్త్య మహర్షి వారికి కాంచీపుర క్షేత్రంలో చెప్పారు. ఇప్పటికీ కాంచీపుర క్షేత్రంలో అగస్త్యుల వారికి హయగ్రీవ స్వామి వారి నుంచి తెలుసుకున్న లలితోపాఖ్యానం, లలిత సహస్రనామాలు విన్న చోటు ఉంది. కాంచీ క్షేత్రంలో అమ్మవారి ఆలయం మాత్రమే కాకుండా చూడవలసిన ప్రదేశాలు చాలానే ఉన్నాయి. అందులో ఈ ప్రదేశం ఒకటి. ఉపనిషత్ బ్రహ్మేంద్ర స్వామి వారి ఆశ్రమంలో అగస్త్యేశ్వర ఆలయం ఒకటి చిన్నది ఉన్నది. ఆ ప్రాంతంలోనే అగస్త్యుల వారికి హయగ్రీవ స్వామి వారు ఈ ఉపదేశాన్ని చేశారు. ఈ విషయం నడిచే దేవుడు మహర్షి తుల్యులు అయినటువంటి శ్రీ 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 చంద్రశేఖరేంద్ర మహాసరస్వతి స్వామి వారు చెప్పారు. వారు ఈ రహస్యాన్ని చెప్పి చాలా కాలం అక్కడ తపస్సు కూడా చేసుకున్నారు. ఇలా లలితోపాఖ్యానము పుస్తకంలో సామవేదం వారు వివరించారు. ఇప్పటి వరకు మనం అమ్మవారి యొక్క దివ్య స్వరూపము యొక్క మంగళములను తెలుసుకున్నాము. ఇక నుంచి ఈ భాగంలో అమ్మవారి యొక్క మంత్రస్వరూపమును తెలుసుకుందాం. మనం కిందటి భాగంలో ఎనభై నాలుగవ నామము యొక్క అర్థం వరకు తెలుసుకున్నాం. ఈ భాగంలో ఎనభై ఐదవ నామము నుండి తెలుసుకుందాం. ఎనభై నాలుగవ నామము హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి. దానిని మళ్ళీ కొంచెం వివరంగా తెలుసుకుందాం. ఈ నామంలో కామదహన విద్య, కామ సంజీవిని విద్య రెండు విద్యలు ఉన్నాయి. ఈ రెండు విద్యల చేత కామదహనం కావాలి, కామ సంజీవం కావాలి. అంటే అధర్మబద్ధమైన కామములు తొలగాలి, ధర్మబద్ధమైన కామం లోక నిర్వహణ నిమిత్తం ఉండాలి. అసలైన బ్రహ్మమును తెలుసుకోవాలనే తపన కూడా సిద్ధిస్తుంది మనకు. అమ్మవారు శివుడి జ్ఞానాగ్ని మంటల్లో కాలిపోయిన మన్మధుణ్ణి తిరిగి బ్రతికించారు.
సంజీవనౌషధి అంటే మరణించిన వారిని తిరిగి బ్రతికించింది అమ్మ. అమ్మవారి చూపు ఎంత గొప్పదో. సంజీవిని ఎలాగంటే చాలా కాలం క్రితం దగ్ దగ్ధమై బూడిదైన మన్మధుడిని కూడా బ్రతికించింది. అంత శక్తి అమ్మవారి చూపులో ఉంది. అంటే ఆమె అమృతేశ్వరి. ఈ నామం దేవి యొక్క కారుణ్యానికి పరాకాష్ఠ. రతీదేవి దేవతలందరూ సంతోషంగా ఉన్నారమ్మా, నువ్వు సువాసినిత్వం ప్రసాదించే తల్లివి కదమ్మా, నా దుఃఖాన్ని తొలగించమ్మా అని ప్రార్థిస్తే రతీదేవికి మాత్రమే కనపడేటట్లు అనుగ్రహించింది అమ్మ. ఇప్పటి వరకు ఎనభై నాలుగవ నామం వరకు అమ్మ యొక్క దేవతల కోరికను మన్నించి అవతరించిన ఆమె యొక్క అవతార స్వరూపమును తెలుసుకున్నాం. శిరస్సు నుంచి పాదముల వరకు ధ్యానించే వారికి అద్భుతమైన అనుభవం వరిస్తుంది. ఈ స్థూల రూపం వెనుక సూక్ష్మ రూపం ఉంది. ఎనభై ఐదవ నామం నుండి సూక్ష్మ రూపం అంటే మంత్రస్వరూపం, మానవ స్వరూపం మాంసమయ స్వరూపం, దేవతా శరీరం మానవ స్వరూపం మాంసమయ శరీరం, దేవతా శరీరం మంత్రమయ శరీరం. అందుచేత మనం ఏ గుడిలో అమ్మవారి స్వరూపాన్ని చూసినా మంత్రమయ స్వరూపమని తెలుసుకోవాలి. మంత్రాన్ని సూక్ష్మ రూపం అంటారు. ఎందుకని? స్థూల రూపం కనబడుతుంది, మంత్రం శబ్దం, శబ్దానికి ఆకారం లేదు కాబట్టి అది సూక్ష్మం. ఇప్పుడు మనం అమ్మ సూక్ష్మ రూపమైన మంత్రస్వరూపమును గురించి వివరిస్తున్నారు మనకు గురువుగారు. ఎనభై ఐదు నుండి ఎనభై తొమ్మిది వరకు ఈ ఐదు నామాలు అమ్మ యొక్క సూక్ష్మ రూపం. ఈ నామాలలో మంత్ర రహస్యం ఉంది. ఏ మంత్రం కూడా గురువుగారి వద్ద ఉపదేశం పొందిన మాత్రమే జపం చెయ్యాలి. ఇది చాలా ముఖ్యం. శ్రీమద్ వాగ్భవ కూటైక స్వరూప ముఖ పంకజ అమ్మవారి యొక్క దీక్షామంత్రం పంచదశి, అది పదిహేను అక్షరముల మంత్రం. ఆ మంత్రాన్ని మూడు భాగాలుగా విభజిస్తే ఈ వాగ్భవ కూటం అనేది అమ్మవారి ముఖభాగం. వాగ్భవ కూటము అంటే ధర్మం, మోక్షం, ఈ రెండిటి కోసం పనికి వచ్చే జ్ఞానాన్ని అందిస్తుంది అమ్మ. పరమార్థానికి జ్ఞానం కావాలి.
వ్యవహార జీవితం ధర్మబద్ధంగా ఉండాలి, పరమార్థ సాధన జ్ఞానబద్ధంగా ఉండాలి. అది వాగ్భవ కూటము అంటే. అందుకే ఈ నామం శ్రీమద్వాగ్భవ కూటైక స్వరూపం ముఖ పంకజ. వాగ్భవ కోట అమ్మ ముఖభాగం శిరస్సు నుంచి కంఠం వరకు ఐదు బీజాక్షరాల గలదిగా ఉన్నది. కంఠాద కటిపర్యంత మధ్యకూట స్వరూపిణి. కంఠం క్రింది భాగం నుండి నడుము వరకు మధ్యకూటము. దీనిని కామరాజకూటమని కూడా అంటారు. ఇందులో ఆరు బీజాక్షరాల మంత్రం దాగి ఉన్నది. ఆరు బీజాక్షరాలు ఉన్నవి మధ్యకూటంలో. శక్తి కూటైక తాపన్న కటియధో భాగధారిణి. కటి నుండి పాదం వరకు అమ్మవారు కట్టుకున్న అరుణారుణ కౌశంబు వస్త్రం, ఆ పాదములకు ఉన్న మట్టెలు పాదం వరకు కూడా శక్తి కూటంతో పొందుపరిచి శక్తి కూటైక తాపన్న అనగా పొందుపరచబడిన ఏకత్వం పొందిన స్థితి. ఇందులో నాలుగు బీజాక్షరాల మంత్రం దాగి ఉంది. ఈ విధంగా అమ్మవారి మూల విద్య అయిన పంచదశి పంచదశి విద్య యొక్క మూడు కూటములు మూడు భాగములుగా అమ్మవారి శరీరములో ఉన్నవి. మూల మంత్రాత్మిక ఇలా అమ్మవారి సూక్ష్మ రూపం మంత్రమయమైనది అని తెలియజేశారు వశిన్యాది వాగ్దేవతలు. అలాగే శ్రీ విద్య అంతటికీ మూల మంత్రమేదో అదే అమ్మవారు. ఆ మంత్రం పంచదశి. ఇక్కడ అది చూపించారు. కానీ దీనిని మనం ఉపదేశం లేకుండా చేయకూడదు. అమ్మ ముఖభాగం యొక్క మంత్రం క ఏ ఈ ల హ్రీం. కంఠము నుండి నడుము వరకు మంత్రం హ స క హ ల హ్రీం. నడుమ క్రింది భాగం నుండి పాదముల వరకు స క ల హ్రీం. క ఏ ఈ ల హ్రీం. హ స క హ ల హ్రీం. స క ల హ్రీం. ఇది మంత్రం. చూడండి, మనం లలిత రహస్యనామ స్తోత్రం చదివే ముందు న్యాసం చదువుతాం. అస్య శ్రీ లలిత రహస్య సహస్రనామ స్తోత్రం అంటాం. అందులో శ్రీమద్ వాగ్భవ కూటేతి బీజం మధ్య కూటేతి శక్తి శక్తి కూటేతి కీలకం అని చదువుతాం. ఈ మూడు మాటలే పంచదశి మంత్రం. మనం ఆ బీజాక్షరాలు పలకకూడదు గనుక ఇలాగే చదవాలి. పంచదశి మంత్రం ఉపదేశం ఉన్నవారు మాత్రమే చెప్పుకోవచ్చు. మూలకూటత్రయ కళేబర, అమ్మ యొక్క కళేబరం అంటే స్వరూపం. మూలకూటత్రయం మూడు కూటములతో కూడిన తల్లి.
మూల మంత్రాత్మిక అంటే మూల మంత్రాలతో కూడినటువంటి స్వరూపం అమ్మ సూక్ష్మ రూపం. మరి మూలకోటత్రయే కలాబ కలేబర అని ఎందుకు చెప్పారు అంటే మూలమంత్రమే అమ్మ స్వరూపం. విడివిడిగా క్రమంగా ధ్యానించటం ఈ నామ వైభవం. ఈ మంత్రం విశేష రూపేణ సచేతనమై మనల్ని రక్షింపగలది. సకల శుభములను మనం పొందగలం. ఈ మంత్రమే శ్రీమాత. శ్రీమాత్రే నమః, శ్రీమాత శ్రీమాత్రే నమః అని ధ్యానించవచ్చు. ఇప్పటి వరకు మనం ఈ భాగంలో మంత్రమయమైన అమ్మ స్వరూపమును తెలుసుకున్నాం. ఇక ముందు శ్లోకములు కుండలిని శక్తి రూపముగా అమ్మ యొక్క ఒక ముఖ్య విభూతి అంటే విశిష్ట స్వరూపమును నిరి నిరూపించబోతున్న వశిన్యాది వాగ్దేవతలకు నమస్కరిస్తూ మరొక భాగంలో ఈ కుండలిని శక్తి యొక్క విశేషములు తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః.